అందరికీ నమస్కారం. శ్రీ వేటూరి ప్రభాకరశాస్త్రి గారి జీవిత విశేషాలు అనే అంశాన్ని గురించి వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. సామాజిక అభ్యుదయానికి తోడ్పడే సాహిత్య శాఖలలో జానపద సాహిత్యం కూడా ఒకటి. అందులోనే ప్రజల చిత్తవృత్తులు, తీరుతెన్నులు, ఆచార సంప్రదాయాలు, దేశితనము ఉట్టిపడుతూ ఉంటాయి. జాతి సంస్కృతికి ఇవి నిక్షేపాలు. సాహిత్య సంపద అందరకు అనుభవింపదగినదిగా ఉండాలని జాతిని మేల్కొల్పిన వైతాళికులలో ప్రభాకరశాస్త్రి గారు ప్రముఖులు. ఈ వాంగ్మయాన్ని బాల, స్త్రీ, పామర పరంగా వింగడించారు. తొక్కు పల్కుల పాటల నుండి వచన మాలికా గీతాలు, సంకీర్తనల పర్యంతం ఇందులోనివే. యక్షగానాలు ఈ శాఖలోవే. కూనలమ్మ పదాలు ఎనిమిదింటిని ప్రకటించారు. ఏలపాటలు, పల్లె పదాలు, జానపద వాంగ్మయంపై పలు ప్రసంగాలు చేశారు. కాటమరాజు కథను పరిష్కరించి ప్రచురించారు. మధుర కవితలను మధుర కవితలు అను పేర సేకరించి పత్రికలలో ప్రకటించారు. పాతకాలపు పాటలను గురించి వివరిస్తూ ఎన్నాళ్లదాకా పాటలు, పదాలు మొదలైన మధుర కవితల ఎడ రసజ్ఞలోకం ఆదరం చూపదో అన్నాళ్లదాకా ఆంధ్ర కవితయందు ఆంధ్రతా వాసన గుబాళింపదు అన్నారు శాస్త్రి గారు. నవకము చవి చక్కన కలిగి తీయ తీయనై ఆంధ్రలోకము నాలుక మీద నాట్యమాడుచున్న మధుర కవితలను ఎన్నింటినో చవిచూసి సంతోషించి చాలాగా సంపాదించాను అన్నారు. ఒడుపులు వయ్యారములు గల వాడుక భాషలో బొంగరము తిప్పినట్లు పొంకముగా వచన రచన చేయగల దిట్టలు ప్రభాకర్లు. లిఖిత వాంగ్మయాన్ని వెల్వరించడంలో ఎంత శ్రద్ధ చూపించారో అనాదృత వాంగ్మయాన్ని సేకరించి వ్యాకరించి ప్రకటించడంలోనూ అంతటి శ్రద్ధ. అంత మాత్రమే కాదు, జనుల నోళ్లలో నానుతూ లిఖిత రూపం పొందని నుడులు, నానుళ్ళు, పలుకుగుత్తులు, లబ్జులు ఎన్నో సేకరించి తమ నోటు పుస్తకాలలో భద్రపరుచుకున్నారు. పదసేకరణకై తంటాలు పడ్డవారిలో వీరే ప్రథములు.
జానపద వాఙ్మయ అర్చన భాషకు పుష్టిని చేకూర్చేది. 1960 తర్వాత కొన్ని పదబంధ పారిజాతాలు ప్రకటింపబడ్డాయి. అయితే అవి గ్రంథస్థ పదాలు అని ఎన్నుకొన్నాయి. శాస్త్రిగారు ఏమన్నారో చూడండి. ఎప్పుడో నేను ప్రాచీన గ్రంథాల కోసం దేశాటనం చేస్తూ ఉండేటప్పుడు లిపి రూపం పొందకుండా ప్రజల నాలుకల మీదనే ఉండే పాటలు, పదాలు, నానుళ్ళు వగైరాలను సేకరిస్తూ ఉండేవాణ్ణి. అలా సేకరించి వ్యాకరించి వర్గీకరించిన వానిని గాలి కబుర్లు అనే పేరుతో ఆంధ్రపత్రికలో ప్రకటించారు. అది 1944వ సంవత్సరంలో. వారు సేకరించింది కొండంత, ప్రకటించింది ఆవగింజంత. అమరంలా ఆ పదజాలాన్ని వర్గాలుగా విడగొట్టారు. అకారాది క్రమం కంటే ఇది లెస్స అని వారి మతం. వారే అన్న మాటలివి. పాటలు, పదాలు, పొడుపు కథలు, పలుకుబళ్ళు, నానుళ్ళు, దేశీయాలు, నుడికారాలు, జాతి వార్తలు, చమత్కారాలు, పొడుపు పద్యములు, చాటుధారలు, లక్షణ ఉదాహరణములు మొదలైన వానిని భాషా సస్యపు పంటలలో ఇదివరకు సేకరం కాక గాలికి కొట్టుకుపోతూ ఉండే చెదురుడు, రాలుడు పరిగ గింజలను బిచ్చగాడనై ఊళ్ళు నాళ్ళు తిరుగుతూ 30 ఏళ్ళు ముందు నుండి ఎక్కడ పడితే అక్కడల్లా ఏరుకు తెచ్చుకుంటూ ఉన్నాను అన్నారు శాస్త్రిగారు. జనుల నాలుకలపై నివాసమున్న పదజాలమంతా దేశ స్థితిగతులు, అభిరుచులు మారే కొద్దీ ఉత్సన్నమైపోతుంది. ప్రజా సూక్తములు అనదగిన సామెతలను, జాతీయాలను సేకరించి భావితరాలకు పదసంపదను అందించిన వాఙ్మయ సేవకులు ప్రభాకరులు. పరిపుష్టమైన రచనలకు ఇవి అత్యంత సహాయకారులు. ఇంత సేకరించి కూడా తెలుగువారిని ఇట్లు జాగృతమునర్చినవారు. దేశము నలుముఖముల గాలించి మంచి మంచి తెలుగు పలుకుబళ్లను, కథలను, వింత శబ్దజాలంను సేకరించాలి. అచ్చు రాకముందు అన్ని రకముల రచనలను తాటాకుల మీదను నోటి వాడుకల మీదను ఉండేడివి. ఆంధ్రభాష అందచందాలు సరిగ్గా గుర్తించుటకు వీని సర్వే అత్యంత ఆవశ్యకము అన్నారు శాస్త్రి గారు. అప్పుడే తెలుగు నుడికారం మిసమిసలు తెలుగువారు గ్రహింపగలుగుతారు అన్నారు. ప్రభాకరుల ముందు చూపు, పరిశీలన ఎంత దొడ్డవో గమనింపవలసి ఉంటుంది. శాస్త్రిగారి అముద్రిత వ్రాతప్రతులలో వేల కొలది పలుకుబళ్ళు ఏ గ్రంథాలలోనూ లేనివి ఇప్పటికీ ఉన్నాయి. గ్రంథస్థమైన వాటికంటే జన వ్యవహారంలోని పదబంధాలు సేకరించడంలో వారికి మక్కువ ఎక్కువ. భాషా సరస్వతి జీవధాతువు అదే అని వారి నిశ్చయం. ధన్యవాదాలు.